హాయ్ సిస్టర్స్, ఈ రోజు నేను మీకు సింగిల్ కలర్ కాంబినేషన్ బాందిని సారీస్ చూపించబోతున్నానండి. డైలీ వేర్ జార్జెట్ మెటీరియల్లో అనమాట. మొన్న లాస్ట్ టైం ఒక కలర్ కాంబినేషన్ చూపించాను సేమ్లో, కాకపోతే డిజైన్ చేంజ్ అనమాట. దాంట్లో మిడిల్ పార్ట్లో వచ్చినటువంటి colour light lemon yellow colour and white colour తో వచ్చినటువంటి సారీస్ అయితే మనం చూసాము. దీంట్లో గ్రీన్ కలర్ కూడా యాడ్ అవుతుంది, అది కూడా క్లియర్గా చూపిస్తాను. మీరు ముందుగా మా డిస్క్రిప్షన్ చూసిన తర్వాతనే సారీస్ అయితే ఆర్డర్ చేసుకోండి, ఓకేనా? అలాగే స్క్రీన్ షాట్ తీయండి, మా వాట్సాప్ నెంబర్కి పంపించండి. ఈ సారీ ఉంటే అమౌంట్ పే చేస్తామని మెన్షన్ చేయండి. అప్పుడు వాళ్ళు చూసి ఆ శారీ కనుక ఉంటే పే చేయండి అని చెప్పి మీకు స్కానర్ పెట్టేస్తారు. విత్ ఇన్ 5 మినిట్స్లో కనుక మీరు పే చేయకపోతే ఆ శారీస్ మేము ఎవరికైనా ఇచ్చేస్తాం. కింద అన్ని డీటెయిల్స్ కూడా ఉన్నాయండి డిస్క్రిప్షన్లో. ఒకసారి తెలుగులో పెట్టాం కాబట్టి చక్కగా అందరికీ అర్థమవుతుంది కాబట్టి చదువుకోవచ్చు, ఓకేనా? క్వాంటిటీ ఈ శారీస్ 125 శారీస్ ఉన్నాయండి, కింద వరకు ఉన్నాయి అండ్ సైడ్ కూడా పెట్టాం. టోటల్గా 125 చీరలు వచ్చాయి. ఓకే, ఈ శారీలో ఇది మనకి బ్లౌజ్. శారీలో అండి కొంచెం షేడెడ్ లాగా వస్తుంది అనమాట. ఒక చోట మనకి లైట్ ఆరెంజ్ కలర్, ఒక చోట వైట్ కలర్. ఇక్కడ చూడండి, ఇక్కడ తెలుస్తుంది. ఇక్కడ మీకు ఆరెంజ్ వచ్చింది, వైట్ రాలే మధ్యలో. ఇక్కడ ఈ చిన్న బుటి, ఇక్కడ మనకి వైట్ బుటి వచ్చింది, ఇలా వస్తుంది. మళ్ళీ ఇది కలర్ పోయింది అనుకుంటారేమో, అన్ని శారీస్కి కూడా ఇలా షేడెడ్లోనే అప్ అండ్ డౌన్ లాగా షేడెడ్లోనే వస్తుంది అనమాట బుటి. ఇది మనకి బ్లౌజ్ పార్ట్. మీకు బ్లౌజ్కి పర్ఫెక్ట్గా సెట్ అయిపోతుంది, సరిపోతుంది కూడా. ఓకే, చిన్న బ్లౌజ్ ఏం రాదు, అందరికీ సరిపోయే విధంగానే మనకి శారీస్ డిజైన్ చేసేటప్పుడు ఇస్తారు. ఏమన్నా బ్లౌజ్లో క్రాస్ వచ్చినా కూడా మీకు ఏం ప్రాబ్లం లేదు, బ్లౌజ్కి సరిపడా అంత మెటీరియల్లోనే వాళ్ళు కట్ చేస్తారు. ఈ సారీ ఇప్పుడు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. జార్జెట్ మెటీరియల్, ప్రీమియం క్వాలిటీ ఉంటుంది. సారీ మొత్తం కూడా all over full bandhani design వచ్చింది. ఇక్కడ చూసినట్లయితే కనుక ఎల్లో అండ్ క్రీమ్ కలర్ కాంబినేషన్లో ఈ డిజైన్ ఇచ్చేసి మధ్యలో ఎల్లో అండ్ గ్రీన్ కలర్ ఇక్కడ కనిపిస్తుంది కదా, సర్కిల్ లోపల గ్రీన్, ఇది మనకి గ్రీన్ కలర్. అది మాత్రమే తేడా, కొంచెం డిజైన్ తేడా ఉంటుంది. ఇది మనం ఫస్ట్లో చూసినటువంటి బాందిని శారీకి దీనికి అది తేడా ఉంటుంది. పళ్ళు అనేది మనకి ఇలా పెద్ద డైమండ్ వచ్చింది కదా, అలా ఇచ్చారు. ఓవరాల్గా శారీ లుక్ మీరు చూడండి ఎలా ఉంది అనేది మీకు ఐడియా వస్తుంది. ఒకసారి కింద వరకు చూపించమా. చాలా ఫాలింగ్ ఉంటుంది, చాలా కంఫర్టబుల్గా ఉంటుంది. లాస్ట్ టైం శారీస్ చాలా ఫాస్ట్గా అయిపోయాయి. తర్వాత చాలా మంది అడుగుతుండడం వల్ల నేను డిజైన్ చేంజ్లో తెప్పించడం జరిగింది. లాస్ట్ టైం కూడా చెప్పాను, నాకు 2-3 రకాలు పంపించారండి రెడ్ కలర్ బేస్లో, కానీ నేను ఒక డిజైన్ సెలెక్ట్ చేసుకుని తెప్పించాను అని. అది తొందరగా అయిపోయేసరికి మళ్ళీ నేను ఇది తెప్పించాను. దీంట్లో గ్రీన్ కలర్ కూడా యాడ్ అవ్వడం వల్ల కొంచెం ఇంకా బ్రైట్ లుక్ అయితే కనిపిస్తుంది. వీడియో ఎండింగ్ వరకు చూసారు కాబట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ నెంబర్ నుంచి వాట్సాప్ నెంబర్కి, మా నెంబర్కి ఒకసారి హాయ్ అని మెసేజ్ పెట్టండి. మీ నెంబర్ని మేము యాడ్ చేసుకుంటాం. అలాగే మా నెంబర్ని కూడా మీరు యాడ్ చేసుకున్నట్లయితే కనుక మేము పెట్టే స్టేటస్ ఏదైతే ఉంటుందో ఆ స్టేటస్ మీకు కనిపించడానికి ఛాన్స్ ఉంటుంది. ఓకే, లైక్ చేయడం మర్చిపోవద్దు. కింద కమెంట్ సెక్షన్ కూడా మేము ఆన్ చేసి పెట్టామండి. ఇక్కడ ఆన్ చేసే ఉంటుంది, ఇన్స్టాగ్రామ్లో కూడా ఆన్ చేసే ఉంటుంది. మేము ఏది కూడా మేము ఓపెన్గానే ఉన్నాము, ఎక్కడా కూడా మేము దాచేది ఏం లేదు. అంటే ఏమంటారు, హైడ్ చేసుకునేది ఏం లేదు, అంతా ఓపెన్ గానే ఉన్నాం, ఎందుకంటే జెన్యున్ గానే మేము వర్క్ చేస్తున్నాం కాబట్టి. మీకు మా సారీస్కి సంబంధించి ఏదైనా కంప్లైంట్ ఉంటే మేము ఫుల్ డీటెయిల్స్ అన్నీ కూడా వీడియోలో ఇచ్చేస్తున్నాం, క్లియర్గా కింద డిస్క్రిప్షన్లో ఇచ్చాం. చదువుకున్న తర్వాత ఆర్డర్ చేసుకోండి. దాని రూల్స్ ప్రకారం మేము ఎక్కడైనా బ్రేక్ చేసి ముందుకు వెళ్తే కనుక మీరు చక్కగా కమెంట్ సెక్షన్ ఉంది కాబట్టి మీరు కమెంట్ సెక్షన్లో క్లియర్గా ఫేక్ అని మెసేజ్ పెట్టేయవచ్చు. ఓకేనా? Love you all, thank you.